Hey guys, welcome back to my channel and welcome back to one more vlog. నేను రేఖ. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఖచ్చితంగా do subscribe my channel. And మేము తిరుపతి వెళ్ళిన తర్వాత అమ్మ మళ్ళీ గుండు చేసుకుంది కాబట్టి మొక్కుది, ఇంతకుముందు మొక్కు ఉన్న జుట్టు కూడా మేము ముడుపు కట్టుంటే దాన్ని వేసేసి ఫ్రెష్గా స్నానం చేసి దర్శనం చేసుకున్నాం. దర్శనం మాత్రం సూపర్ అమేజింగ్ ఎక్స్ట్రాడినరీగా అయిందనమాట. మా అమ్మ చాలా సాటిస్ఫై అయింది. సో దర్శనం అయిపోయిన తర్వాత చిన్న చిన్న థింగ్స్ అవి షాపింగ్ కావాలంటే షాపింగ్ చేసుకుని బయలుదేరిపోయాం రిటర్న్. సో ఇది ఎప్పుడు జరిగింది అంటే శివరాత్రి ముందు రోజు దర్శనం జరిగిందనమాట. సో అంతకు ముందు రోజున మెట్లు ఎక్కి మెట్లకు బొట్టు పెట్టి ఇవన్నీ చేసాం. మీరు ఇప్పటి వరకు చూడకపోతే కనుక అవి నా ఛానల్లో ఉంటాయి అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఇంటికి వచ్చేసిన తర్వాత మా డుంబుగాడి రియాక్షన్స్ చూసారా. ఇప్పటి వరకు వాడు ఏదైతే మిస్ అయి ఉంటాడో అవన్నీ తీర్చుకోవటానికి అనమాట ఇవన్నీ. సో ఒక 10 minutes వాడికి అలా వదిలేస్తే వాడికి నచ్చినంతసేపు అలాగా లిక్ చేసుకొని ముద్దులు పెట్టుకుని సైలెంట్ అయిపోతాడు. దాని తర్వాత మేము వచ్చి ఫ్రెష్ అయిపోయి భోజనాలు చేసేసిన తర్వాత అమ్మ సర్దుకుంటుంది అనమాట. ఫైనలీ అమ్మ is moving to Hyderabad to stay with me. నువ్వు హైదరాబాద్కి ఎన్ని రోజులు ఉండటానికి వస్తున్నావు?
రోజులైతే అడగబాకు నన్ను.
ఇటు తిరిగి చెప్పు.
ఈ రోజులైతే నన్ను అడగొద్దు, ఇష్టపడితే ఉంటా. అంటే వచ్చేసినాను కాబట్టి ఈ 2 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటా, కష్టమైనా నష్టమైనా. ఆ తర్వాత ఇష్టపడితే ఉంటా, కష్టం ఉంటే వచ్చేస్తా. అది ఎందుకంటే రానే వస్తున్నాను కాబట్టి మధ్యలో ఇబ్బంది పెట్టకూడదు కదా.
సో అది ఆవిడ రియాక్షన్. అండ్ దానికి అమ్మ సర్దుకుంటుంది కదా, అందుకని డుబ్బుగాడు బాగా దిగులు పడిపోయాడు, మళ్ళీ ఎక్కడికో వదిలేసి వెళ్ళిపోతున్నారు అన్నట్టు. సో ఆ రోజు అలా ఎండ్ అయింది. పొద్దున్నే లేకగానే ఇది శివరాత్రి డే అనమాట. వీడికి మనం బ్రష్ పట్టుకున్నా పుల్ల పట్టుకున్నా, నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానుపులతో బ్రష్ చేసి తర్వాత బ్రష్ చేయటం బాగా ఇష్టం అనమాట. సో అస్సలు వదిలిపెట్టడు వాడికి ఇచ్చేవరకు. తర్వాత అందరం స్నానాలు చేసి పిండి తల్లికి వేస్తున్నాం అనమాట. అంటే మేము తిరుపతి వెళ్ళి వస్తే పిండి తల్లికి వేసుకోవటం అనేది మస్ట్ అనమాట. పిండి తల్లికి వేయకుండా మేము లడ్డు తినము ప్రసాదం. పిండి తల్లికి ఏంటంటే నథింగ్ బట్ పిండి దీపం, పిండిలో కొంచెం బెల్లం అరటిపండు అవన్నీ కలిపి దాంట్లో నెయ్యి వేసి దీపం పెడతారనమాట పొంగల్ చేసి. సో అది వేసుకొని మేము ప్రసాదం తింటాం అనమాట, ఎవరికైనా పెట్టడం కూడా. అలానే అక్కడ పెట్టేసుకున్న తర్వాత అమ్మ గుడికి వెళ్ళేసి వచ్చేసింది, గుడి శివరాత్రి కాబట్టి. ఆ తర్వాత నాన్న దగ్గరికి వెళ్ళామన్నమాట. సమాధి అంతా క్లీన్ చేసి, అంటే కైండ్ ఆఫ్ టేకింగ్ పర్మిషన్ లాగా ఆయనకు కూడా కొంచెం లడ్డు దారం అవన్నీ పెట్టి వచ్చామన్నమాట. ఆ తర్వాత నేను ఫస్ట్ టైం మా ఊర్లో, అది మా ఫామ్ పక్కన కలువ పువ్వుల్ని చూడటం ఇది. So we were very excited. అందుకని తిను మా కజిన్, అమ్మ వాళ్ళ కజిన్ కూతురు, నాకు కూడా కజిన్ అను తిని పేరు. సో మేమిద్దరం వెళ్ళి వాటిని తెంపుకుంటున్నాం అనమాట.
సపోర్ట్ చేసుకుంటూ. అసలు ఇప్పటివరకు ఎప్పుడు మా ఊర్లో నేను కలువ పూలు చూడకుండా ఒక్కసారిగా అది మా ఫామ్ పక్కనే ఉంటే నాకు భలే ఎక్సైటింగ్గా అనిపించింది. సో వాటిని తీసుకొచ్చి అక్క మనం శివాలయంలో పెడదాం అంతే అనమాట. సో ఓకే అని అక్కడి నుంచి వచ్చి ఇంటికి వెళ్ళి అక్కడ నేను పడబోయాను. <laughs> కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అది బురదలో ఉన్నాయి కాబట్టి ఇంటికి వచ్చి మళ్ళీ వాటిని క్లీన్ చేసుకుని తీసుకెళ్ళామన్నమాట. సో అక్కడి నుంచి వస్తున్నాం కాబట్టి అమ్మ కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అంటే we are doing that. So అను ఈలోపు పూలు కడిగేసింది, మేము శివాలయం దగ్గరికి వెళ్ళేసి రావాలి అని. ఈ శివాలయం రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారనమాట మా ఊర్లో. ఇది సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్. సో చూసారు కదా, తిను మా శివుడు మా దేవుడు. సో అలా జరిగింది. అమ్మ is finally moving out. అది ఈ వ్లాగ్. ఇప్పటి నుంచి చాలా వ్లాగ్స్ వస్తాయి. Stay tune. Thank you so much for watching. Please like, share and subscribe to my channel. And ప్రసాదం మాత్రం అమేజింగ్గా తిన్నాం.